అందరికీ నమస్కారం అండి. దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా Thirdham తీసుకుంటూ ఉంటాము. అయితే గుడిలో Thirdham ఎలా తీసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దేవాలయానికి దేవుడి దర్శనం కోసం వెళ్ళినప్పుడు అక్కడ అర్చకులు మనకు Thirdham ఇస్తారు. ఆ తీర్థము ఎందుకు ఇస్తారో, ఆ తీర్థాన్ని ఎలా తాగాలో ఇప్పుడు తెలుసుకుందాము. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎక్కువగా తీర్థ ప్రసాదాలు, దేవుడి యొక్క అభిషేకము, ఇతర పదార్థాలను జత చేసి అక్కడికి వచ్చిన భక్తులకు ఇస్తూ ఉంటారు. కొంతమంది పాలాభిషేకము, రుద్రాభిషేకం వంటివి చేయిస్తూ ఉంటారు. పూజారులు ఎన్నో మంత్రాలతో వాటిని దేవుడికి సమర్పించి తర్వాత భక్తులకు వాటిని ప్రసాదంగా ఇస్తుంటారు. శివాలయానికి వెళ్ళినప్పుడు ఎక్కువగా పంచామృతాన్ని ప్రసాదంగా ఇస్తారు. ఈ ప్రసాదాన్ని ముందుగా దేవుడి పూజ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న పూజారి తీర్థాన్ని సేవించి తర్వాత భక్తులకు ఇస్తారు. అయితే ఈ తీర్థాన్ని ఎలా తీసుకోవాలనే ఆలోచన చాలా మందికి తెలియదు. మగవారు Thirdham తీసుకునేటప్పుడు భుజంపై ఉండే కండువాను, ఆడవాళ్ళైతే తమ చీరను లేదా చున్నీని ఎడమ చేతిలో 4 మడతలు వచ్చే విధంగా మడుచుకొని ఎడమవైపు వేసుకోవాలి. ఎడమ చేతిలో ఉన్న గుడ్డ మడతల్లో కుడి చేతిని ఎడమ చేతిలో వేసి ఇప్పుడు చూపుడు వేలు ఏమాత్రం తగలకుండా బొటన వేలును నడుము వేలికి కింద పెట్టి గట్టిగా నొక్కి పట్టుకొని Thirdham కింద పడనీయకుండా నోటితో శబ్దం రాకుండా తాగాలి. తీర్థాన్ని కేవలం 3 సార్లు మాత్రమే తీసుకోవాలి. మొదటిసారి శారీరకంగా మానసికంగా ఉండేందుకు, రెండవసారి న్యాయధర్మ ప్రవర్తనగా నడిచేందుకు, మూడవసారి పరమేశ్వరుని అనుగ్రహం పొందటానికి Thirdham తీసుకోవాలి. జలతీర్థము, కాషాయ తీర్థము, పానక తీర్థము, పంచామృత తీర్థము ఇలా ఎన్నో తీర్థాలున్నాయి. ఈ తీర్థాలలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. జలతీర్థం తీసుకున్నట్లయితే అకస్మాత్తుగా మరణం సంభవించకుండా అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. సకల పాపాలు తొలగిపోతాయి. వ్యక్తిగత జీవితంలో అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. కషాయ తీర్థాన్ని ఎక్కువగా రాత్రిపూట పూజ చేసిన తర్వాత భక్తులకు పంచుతారు. ఈ తీర్థాన్ని స్వీకరించిన వారికి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. పంచామృత అభిషేకం చేసిన Thirdham తీసుకున్నట్లయితే మనం చేసే ప్రయత్నాలన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. పానక Thirdham స్వీకరించటం వలన అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఈ తీర్థాన్ని ఎక్కువగా నరసింహస్వామి ఆలయాల్లో ఇస్తారు. చాలామంది కుడి చేత్తో Thirdham తీసుకున్న వెంటనే ఆ చేతిని తలపైన రాసుకుంటూ ఉంటారు. అయితే అలా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎందుకంటే తలపైన బ్రహ్మదేవుడు ఉంటాడు. మనం ఎంగిలి చేతిని బ్రహ్మకు అర్పించిన వారవుతాము. అలాగే Thirdham తీసుకునేటప్పుడు శబ్దం రాకుండా తీసుకోవాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.